ఇది గవర్నర్ ప్రసంగమే మేడం. Page number 4. గురుగారు, దళితుల పైన ఎవరు దాడి చేశారో అందరూ తెలుసండి. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి స్వామి, కూర్చోండి. కోర్టుకు వెళ్ళారు మీరు, కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి సార్.
ప్లీజ్ ప్లీజ్
మాటలు పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ. మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది, మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది.
త్రిమూర్తులు గారు కూర్చోండి. త్రిమూర్తులు గారు,
మేడం గారితో నేను మాట్లాడుతున్నా, నేను మేడం గారితో చర్చిస్తున్నా.
త్రిమూర్తులు గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
మీరు దళితుల పైన మీరు దాడి చేసి
ప్లీజ్ అందరూ కూర్చోండి.
దళితులు గుండు కొట్టించిన వ్యక్తి మీరు. మీరు మారుతారా?
త్రిమూర్తులు గారు
మీరు మారుతారా? మీరు మారుతారు అధ్యక్ష?
ప్లీజ్ ప్లీజ్
మీరు ఎట్లా మారుతారు?
ప్లీజ్ దయచేసి కూర్చోండి.
చాలా స్పష్టంగా చెప్తున్నా, ఎందుకు మారుతారు?
ప్లీజ్
మీరా మాట్లాడేది?
కూర్చోవాలి, ప్లీజ్ కూర్చోవాలి.
మీరు ఒక ఎత్తు, ఇంకొక ఆయన ఏమో డైరెక్ట్ గా శవాన్ని డోర్ డెలివరీ చేశారు.
ప్లీజ్
అలాంటి వాళ్ళు కౌన్సిల్లో ఉన్నారు.
త్రిమూర్తులు గారు కూర్చోండి.
ఇంకో సభ్యుడేమో డోర్ డెలివరీ కూడా చేశారు. అవసరం లేని మాట్లాడేది. హలో బ్రదర్, కోర్టుకెళ్ళింది మీరు.
లోకేష్ గారు, లోకేష్ గారు, లోకేష్ గారు, లోకేష్ గారు, లోకేష్ గారు, ఆ తెలుగు వెర్షన్ కూడా తెప్పించండి.
ఫ్యాక్ట్ చెప్తున్నా, ఫ్యాక్ట్ చెప్తున్నా. ఇక్కడ చాలా స్పష్టంగా అధ్యక్ష, ఇక్కడ చాలా స్పష్టంగా, మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష, అధ్యక్ష నా దగ్గర ఇంగ్లీష్ ఉంది, నేను చదువుతున్నాను, మళ్ళీ చెప్తున్నా.
తెలుగు వెర్షన్ తెప్పించండి. కాదు, తెలుగు వెర్షన్ కూడా తెప్పించండి.
To date investors are pledged investment. అరే ఇంగ్లీష్ మీడియం అని పొద్దు నుంచి ఊదర కొట్టారు, ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నారా భయ్? మీ సభ్యులు లేరు, ఇంగ్లీష్ మీడియం గురించి ఊదర కొట్టారు కదా పొద్దున, మళ్ళీ ఇంగ్లీష్ మీడియం చదవలేరా? అరే పొద్దున English medium, English medium, English medium అన్నారు.
Please please
అరే ఇంగ్లీష్లో చెప్తే భయపడతారు, ఏ భాషలో చెప్పాలి బాబాయ్? గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్లో. మీరందరూ బైకాట్ చేయకుండా కూర్చుని ఉంటే బాగుండేది. అరే అది కాదు భయ్, ఇంగ్లీష్ మీడియం చదవకూడదా? ఇంగ్లీష్లో ఉందని చెప్పకూడదా? అరే మీరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద ఊదర కొట్టారు. నేను స్పీచ్ ప్రిపరేషన్కి వెళ్ళినప్పుడు ఒక సభ్యుడు లేచి ఇంగ్లీష్ మీడియం ఎత్తేస్తున్నాను కూడా మాట్లాడాడు.
please please కూర్చోండి. ప్లీజ్ కూర్చోండి.
మరి ఎట్లా బాబాయ్? తెలుగులో మాడితే తప్పంటారు, ఇంగ్లీష్లో మాడితే తప్పంటారు, ఇంకా ఏ భాషలో మాట్లాడాలి?
మంత్రి గారు, లోకేష్ గారు, లోకేష్ గారు,
అరే సార్, క్లియర్ గా 4వ పేజీలో to date investors have pledged investment of 6.5 lakh crores with an employment potential of 4 lakh jobs. అధ్యక్ష, ఇది మా పార్టీ విధానం, ఇది ప్రభుత్వ నినాదం. క్లియర్ గా చెప్పాం అధ్యక్ష. గవర్నర్ గారు కూడా ఇది చదివారు అధ్యక్ష. దయచేసి మేడం గారు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అంటే
నేను మళ్ళీ చెప్తున్నా, అన్కండిషనల్ సపోర్ట్ చేశాం, రాష్ట్ర ప్రయోజనాల కోసం చేశాం. గత 9 నెలలు పూర్తి చేయలేదు సార్. మీరేమన్నారు అధ్యక్ష? ఒక్క నిమిషం, మీ నాయకులు ఏమన్నారు అధ్యక్ష? పులివెందుల ఎమ్మెల్యే ఏమన్నారు గతంలో? మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తా అన్నాడు. ఏమైంది? ఏమైంది? మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానని ఆనాడు చెప్పారో చెప్పలేదా? చెప్పారో చెప్పలేదా?
అన్ని బిల్స్ మీరు 5 సంవత్సరాలు సపోర్ట్ చేశారు. ఏమైంది? ప్రత్యేక హోదా తీసుకురాలేదు. మేము మళ్ళీ చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ జనసేన సభ్యులు కూడా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ జనసేన రెండు పార్టీలు కలిసి అన్కండిషనల్ గా ఇండియన్ మేము సపోర్ట్ చేశాం. ఎన్నికల ముందర కూడా చెప్పాం ప్రజలకి. నేను చెప్పాను అధ్యక్ష, ఒక్క నిమిషం సార్, మేము 2000 ఒక్క నిమిషం 24 ఎన్నికల్లో ఏం చెప్పాం? డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పాం. డబుల్ ఇంజిన్ సర్కార్ ఇప్పుడు వచ్చింది. కేంద్రం రాష్ట్రం ఒకే ప్రభుత్వం ఉంది. రైల్వే జోన్ ఎవరు కాపాడారా? నేను కాపాడాను. విశాఖ ఉక్కు మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారే, 13,000 కోట్లు చంద్రబాబు గారు పైన ఉన్న నాయకత్వం మేము తీసుకొచ్చాం అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్.
13,000 కోట్లు తీసుకొచ్చాం. మీ ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీలు మాట్లాడమనండి. మీరేం చేశారు 5 సంవత్సరాలు?
ఓకే మంత్రి గారు ప్లీజ్.
ఏం చేశారు మీరు 5 సంవత్సరాలు? అడుగుతున్నా, అమరావతి నిధులు ఎవరు తీసుకొచ్చారు? మేము తీసుకొచ్చాం. పోలవరం గాలికి వదిలేశారు మీరు. బుల్లెట్ దిగినా అని మీ మంత్రి గారు అడిగారు. ఏమెవరైనా పెద్ద మాట్లాడతారు. పోలవరం నిధులు తీసుకొచ్చిన ఎవరు?
లోకేష్ గారు
RNR ప్యాకేజ్కి మొన్న 1000 కోట్లు రిలీజ్ చేశాం. నో అధ్యక్ష, I'm protesting. Madam గారు has to withdraw that statement. అది కరెక్ట్ కాదు అధ్యక్ష. I'm sorry. Okay, సభ్యులు ఉన్నారని చెప్పొచ్చు, I have no problem. కానీ ఏదో మేము వాళ్ళని థ్రెటన్ చేస్తున్నట్టు ఏదో మా పైన ఆధారపడే పదం వాడటం కరెక్ట్ కాదు అధ్యక్ష. మేము ఏనాడో అనలేదు. మా సపోర్ట్ అన్కండిషనల్, రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వాన్ని మేము సపోర్ట్ చేస్తున్నాం.
పరిశీలిద్దాం. ఓకే.
అది చాలా క్లారిటీగా ఉంది అధ్యక్ష. కానీ దయచేసి అది మటుకు రికార్డుని తొలగించాలి అధ్యక్ష.